Hello everyone, ఈరోజు మా ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్ samosa అనేది చేసుకుంటున్నాము. ఒక ఎంటీ బౌల్ అనేది తీసుకున్నాను. అలాగే సగం కప్పు మైదా తీసుకున్నాను. ఒక ఫుల్ కప్ అయితే గోధుమ పిండి తీసుకున్నాను. మీకు కావాలంటే రెండు హాఫ్ హాఫ్ కప్లో కూడా తీసుకోవచ్చు, లేదంటే ఫుల్ కప్తో కూడా తీసుకోవచ్చు. లేదు గోధుమ పిండితో చేసుకుంటానంటే గోధుమ పిండితో చేసుకోండి, లేదంటే మైదా పిండితో చేసుకుంటానంటే మైదా పిండితో చేసుకోండి. నేనైతే అలా కాకుండా గోధుమ పిండి ఎక్కువ తీసుకుంటున్నాను, మైదా పిండి తక్కువ తీసేసుకుంటున్నాను. ఇప్పుడైతే గోధుమ పిండి అయితే మొత్తం దీంట్లో బౌల్లో అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మైదా పిండి యాడ్ చేసుకుందాం. కొద్దిగంత వంట సోడా కూడా వేసుకొని టేస్ట్కి సరిపడంత ఉప్పు అనేది వేసుకోవాలి. సగం స్పూను ఆయిల్ అయితే వేడి చేసుకున్నాను. ఇంకా దీంట్లో అయితే ఆయిల్ వేసుకొని ఇంకా మనము ముద్దలా కలిపేసుకోవాలి. ఇలా గోధుమ పిండి మైదా పిండి మొత్తము కలిసేలాగా మంచిగా ఇలా ముద్దలా కలిపేసుకోవాలి. పిండి అనేది ఇలా చేతిలో ఇగో ముద్ద పెట్టుకుంటే ఇగో ఇలా అనేది రావాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా అంతా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండిలా స్మూత్లా అనేది కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా స్మూత్గా అనేది కలుపుకున్నాం. ఇంకా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన అనేది పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టఫ్ కోసం అయితే రెడీ చేసుకుందాం. onion samosa కాబట్టి ఇక ఒక 3 to 4 onions సన్నగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే కొద్దిగంత కరివేపాకు, ఇంకా క్యారెట్ onion కాంబినేషన్ అయితే samosa అయితే చాలా టేస్ట్గా అనేది ఉంటుంది. పొయ్యి మీద అయితే కడాయి పెట్టేసుకొని ఇంకా కొద్దిగంత ఆయిల్ అనేది వేసుకున్నాను. కొద్దిగంత జీలకర్ర అనేది వేసుకోవాలి. ఇంకా జీలకర్ర చిటపటలాడే వరకు వేడిగా అవ్వనివ్వాలి. వేడిగా అయిన తర్వాత ఇంకా ఆనియను, కరివేపాకు, క్యారెట్ ఉంది కదా, అది అనేది దీంట్లో వేసుకొని మంచిగా దూరగా వేగనిద్దాం. ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, ఈ కట్ చేసి పక్కనే పెట్టేసుకున్నవి ఇంకా ఆయిల్ అయితే వేసుకొని మంచిగా దూరగా వేగనిద్దాం. పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి, నేను పచ్చిమిర్చి అయితే వేయట్లేదు, కొద్దిగంత కారం వేసి చేసుకుంటున్నాను. ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. మీరు కావాలంటే కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చు, స్వీట్ కార్న్స్ కూడా వేసుకోవచ్చు.
ఆల్రెడీ మనం పిండిలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇంకా దీంట్లో కొద్దిగంత సరిపడంత ఉప్పు అయితే వేసుకోవాలి స్టఫ్లో. కొద్దిగంత పసుపు, కొద్దిగంత కారం పొడి, గరం మసాలా, ధనియా పొడి. ఇది ఇంట్లో నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను, లింక్ ఇస్తాను చూడండి మొత్తము. కొద్దిగంత చాట్ మసాలా వేసుకొని ఇంకా కలిపేసుకొని పక్కనైతే పెట్టుకుందాం, చల్లారనివ్వాలి. ఎంత సన్నం అయితే అంత సన్నం చపాతీ పిండిలో అయితే చేసుకోవాలి. చపాతీలా చాలా సన్నం అనేది చేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇలా సన్నగా అయితే చేసేసుకుందాం. అన్ని చపాతీస్ అలా వేసుకొని పొయ్యి మీద ఒక పెంక అయితే పెట్టేసుకొని ఇంకా రెండు వైపులు అయితే మామూలుగా ఒక 20% అయితే కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే మంచిగా కాల్చుకొని ఇంకా పక్కనైతే పెట్టేసుకుందాము. అన్ని చపాతీలు ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న చపాతీలు అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని ఇంకా డబ్బా షేప్లో అయితే కట్ చేసుకుందాం. చూడండి, ఇలా అన్ని చపాతీలు పెట్టేసుకొని ఇంకా డబ్బా షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాము. ఆ ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదా, ఆ ఎక్స్ట్రాస్ కూడా మనం ఈవినింగ్ టైంలో స్నాక్స్ టైప్లో కూడా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలోనే చూపిస్తాను. చూడండి, ఈ విధంగా చక్కగా ఒకదాని మీద ఒకటి పెట్టేసుకొని మంచిగా షేప్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, ఎంత చక్కగా డబ్బా షేప్లో వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లో 3 పార్ట్స్ అయితే మళ్ళీ కట్ చేసుకుందాము. కొందరైతే ఏం చేస్తారు, కట్ చేయడానికి రాకుంటే స్కేల్తో పెట్టేసుకొని కట్ చేయండి, లేదంటే ఇలా ఘాట్స్ పెట్టేసి మంచి చక్కగా కట్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, కట్ చేసుకున్న షీట్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఈ విధంగా ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, మంచిగా సన్నగా. ఇప్పుడు samosa రోలింగ్ అనేది చేసుకుందాం. 2 స్పూన్స్ మైదాపిండి అయితే తీసుకున్నాను. ఇంకా కొద్దిగంత వాటర్ పోసుకొని ఇంకా మందంగా అయితే కలిపి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక షీట్ అనేది తీసుకున్నాము. ఒక షీట్ తీసుకున్నాక ఈ మధ్యలో పార్ట్ ఉంది కదా, ఈ మధ్యలో పార్ట్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే, ఇగో ఇక్కడ చూడండి ఫింగర్స్ ఉంది కదా, దీన్ని అయితే ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాక ఈ పార్ట్ ఉంటుంది కదా, ఈ పార్ట్ అనేది కలిపి పెట్టేసుకున్న మైదా పిండి ఉంది కదా, అది ఇటుపక్క అటుపక్క మంచిగా ఇగో ఇలా పూసేసుకోవడమే. ఇలా పూసుకున్న తర్వాత ఈ కొన నుంచి ఈ కొన వరకు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఫోల్డింగ్ అయింది కదా, ఇదిగో చూడండి. ఇప్పుడు దీంట్లో మనము చేసి పక్కన పెట్టుకున్న స్టఫ్ ఉంది కదా, ఇంకా దీంట్లో వేసుకొని ఇలా ఒత్తేసుకోవాలి. ఒత్తేసుకున్న తర్వాత ఈ కొన భాగం మొత్తం ఉంటుంది కదా, ఇంకా మనము ఇదైతే మొత్తం పిండి అనేది ఇలా పూసేసుకొని ఇలా ఆపోజిట్ ఫోల్డ్ చేసుకోవడం. చూడండి, ఇక ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇంకా వేడెక్కినాక మనము చేసుకున్న samosaలు అయితే ఎక్కువ వేయకుండా ఒక 2-3 వేసి మంచిగా deep fry golden brown colour వచ్చే వరకు డీప్ ఫ్రై అనేది చేసుకోవాలి. అబ్బబ్బబ్బా, హోమ్ మేడ్ ఇంకా onion samosa సూపర్ అయితే ఉంది. మంచిగా కాలిపోయింది. ఇంకా సర్వ్ చేసుకొని తినడమే, టేస్ట్ అయితే సూపరు. బయట అయితే మనకు ఏ ఆయిల్లో చేస్తారనే తెలీదు. ఇంట్లోనే కొంచెం ఓపికతో ఇలా హ్యాపీగా చేసుకొని తినండి. ఇక మనం సైడ్స్ కట్ చేసుకున్నాం కదా, కట్ చేసుకున్న ఇంకా వేస్టేజ్ ఉంది కదా, ఆ వేస్టేజ్తో ఇలా ఇగో స్నాక్స్ అయితే పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇదిగోండి yummy yummy home made samosa చూడండి ఎంత చక్కగా వచ్చిందో, షేప్ కూడా చాలా బాగా వచ్చింది. మరి నా వీడియో ఎలా అనిపించింది? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను.